ఢిల్లీ వెళ్లి అమిత్ షాను కలవగానే చంద్రబాబు పనైపోయిందంటున్నారు వైసీపీ నేత kodali nani. ఇన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా ఇంకా ఏదో భయం ఆయన్ను వెంటాడుతోందని, అందుకే హస్తినా నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడే ఉండిపోయారని ఎద్దేవా చేస్తున్నారు నాని. ఇంతకీ చంద్రబాబు పొలిటికల్ పొత్తులు ఎంతవరకు వచ్చాయి? వాటిపై నాని ఏమంటున్నారు?
ఇప్పటికే janasena తో పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో కుమ్మేస్తామంటూ బాబు అంతటితో ఆగారా అంటే మళ్ళీ హస్తిన వెళ్ళి బీజేపీతో కూడా దోస్తీ కట్టాలని తెగ ట్రై చేస్తున్నారు. మరి ఢిల్లీ మీటింగ్ ఏమైందో ఏమో కానీ ఢిల్లీకి వెళ్ళిన చంద్రబాబు అటు నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్ళారు. మళ్ళీ ఎక్కడా బయట కనిపించలేదు. ఢిల్లీ పెద్దలు ఏమన్నారో, ఎలాంటి ఒప్పందాన్ని ముందుంచారో ఏమో కానీ బాబు మాత్రం సైలెంట్ అయ్యారు. ఆయన మౌనరాగానికి కారణం ఏంటబ్బా అని తెలుగు తమ్ముళ్లే దీర్ఘంగా ఆలోచిస్తున్నారట. అయితే ఎంత ఆలోచించినా మ్యాటర్ అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారట. ఇదే టైంలో kodali nani వీళ్లకే కాదు హోల్ ఆంధ్రాకు ఓ క్లారిటీ ఇచ్చారు. అదేంటంటే,
మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు, వదినమ్మ ముందు ఉండాలి. సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు. ముందేమో బీజేపీ వదినమ్మ, వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ, ఈ పక్కనే ఉత్తపుత్రుడు, ఆ పక్కనే దత్తపుత్రుడు. సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు. ఇంక ఎన్నికలు నెల 15 రోజులు ఉంటాయి. ఢిల్లీ వెళ్ళి వచ్చాడు. అమిత్ షా ఏం చెప్పాడు? నువ్వు బాధ్యత తీసుకుని మాకు 150 సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు.
చూశారా, అది సంగతి. అందుకోసమే చంద్రబాబు హైదరాబాదులో ల్యాండ్ అయ్యారు. కొడాలి ఇక్కడ ఫైర్ అయ్యారు. ఎన్నికలు ఎప్పుడొచ్చాయన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే పాయింట్. జగన్ సింగిల్గా వస్తుంటే వీళ్ళంతా గుంపులుగా వస్తున్నారని నాని ఓ చురక కూడా వేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు, పైన ఉన్నటువంటి దేవుడి ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే, మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వేయొద్దని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకుని దేవుణ్ణి నమ్ముకుని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కుట్రలు కుతంత్రాలు, చెల్లెమ్మ వదినమ్మ, దత్తపుత్రుడు ఉత్తపుత్రుడు, పనికిరాని వాళ్ళని ఎంతమందిని వేసుకొచ్చినా కూడా ఏమి ఒరిగేది లేదు.
Please subscribe Dot News.